నమస్తే. pakistan ఉగ్రవాది masood azhar ఒక మోస్ట్ వాంటెడ్ terrorist. అయితే ఇతని చావు కోసం ఇండియన్ ఆర్మీ ఎంతగానో ఎదురు చూసింది, కానీ త్రుటిలో తప్పించుకున్నాడు. అయితే ఈ దాడిలో masood azhar ఇంటిపై భారత్ మిజైల్తో దాడి చేసి 10 మంది అజార్ కుటుంబ సభ్యులతో పాటు నలుగురు తన సన్నిహితులను హతమార్చారు. ఈ దాడి జరిగినప్పుడు తన ఇంట్లో masood azhar లేనందుకు తను తప్పించుకున్నాడు. అయితే ఈ దాడి తర్వాత masood azhar ఒక లేఖ విడుదల చేశారు. కాశ్మీర్ విషయంలో మోడీ అన్ని నియమాలను ఉల్లంఘించాడు. ఈ దాడిలో నేను కూడా చనిపోతే బావుండేది. భారత్ నన్ను వదిలిపెట్టి తప్పు చేసింది, దీనికి ప్రతీకారం తప్పదు. భారత్ నెత్తురు రుచి చూడక తప్పదు. భారత్పై ఎలాంటి జాలి చూపము అని ఆ లేఖలో ఉంది. ఆ లేఖకు అజిత్ దోవల్ వెంటనే రిప్లై ఇచ్చారు, నిన్ను వదిలిపెట్టిందే తప్పు చేయించడానికి అని. ఎందుకంటే అజిత్ దోవల్ వ్యూహమే అది. అవతలోడు తప్పు చేసే క్రమంలో ఎవరిని కలుస్తాడు, ఎవరితో మాట్లాడతాడు అని తెలుసుకొని అన్ని డాట్స్ ని కలిపి మొత్తం ముఠాని లేపేసేటట్టు ప్రత్యర్థులని భారత్ ట్రాప్ లో పడేటట్లు వ్యూహం రచిస్తాడు. That is Ajit Doval.